హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే 6000 పోస్టులతో డిఎస్సి త్వరలోనే నోటిఫికేషన్ జారీ. కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ముగిసిన టెట్ పరీక్షలు. విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి ప్రణాళిక. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే త్వరలోనే మరో డిఎస్సి వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పరీక్షలు ముగియడంతో నిరుద్యోగ అభ్యర్థులు డిఎస్సి కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. గత ఏడాది టెట్ నిర్వహించి వెంటనే డిఎస్సిని ప్రభుత్వం నిర్వహించింది. అప్పుడు మెగా డిఎస్సి వేయడం సాధ్యం కాకపోవడంతో అదనంగా 5000 పోస్టులను కలిపి 11,000కు పైగా పోస్టులకు రేవంత్ సర్కార్ డిఎస్సి పరీక్ష నిర్వహించింది. కాగా అభ్యర్థులు నిరాశ చెందొద్దని త్వరలోనే మరో డిఎస్సి వేస్తామని CM Revanth, deputy CM Bhatti Vikramarka వివిధ వేదికల ద్వారా నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని గతంలో డిప్యూటీ సీఎం వివిధ సందర్భాలలో మీడియా ముఖంగా వెల్లడించారు. దీంతో త్వరలోనే డిఎస్సి ఉంటుందని భావించి అభ్యర్థులు పరీక్షకు సన్నద్ధమవుతున్నారు. రేషనలైజేషన్ చేపడితే తగ్గే ఛాన్స్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్ పోస్టుల ఖాళీలను ఇప్పటికే విద్యాశాఖ అధికారులు గుర్తించారు. గతంలో ఉన్న ఖాళీలకు వీటిని జోడిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ గతంలో ఉన్న ఖాళీలకు వీటిని కలిపితే సంఖ్య 6000 దాటే ఛాన్స్ ఉంది. అదే నిజమైతే డిఎడ్, బిఎడ్ అభ్యర్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు సైతం ఎంతో పట్టుదలతో సన్నద్ధం అవుతున్నారు. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం విడుదల చేయనున్న డిఎస్సిపై అనేక సందేహాలు నెలకొన్నాయి. ఈసారి టీచర్ రేషనలైజేషన్ ప్రక్రియ చేపడతారా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఒకవేళ చేపడితే పోస్టులు భారీగా తగ్గే అవకాశం ఉంది. మరోవైపు ఎస్సీ రిజర్వేషన్పై ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ నివేదిక వచ్చాకే ఎస్సీ కోటా ఎంత మేరకు కేటాయించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఈ నివేదిక రాకముందే నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ టైంలో ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ప్రకారం రిజర్వేషన్లు అమలు చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఏడాదిలోనే రెండుసార్లు టెట్. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుతీరిన ఏడాదిలోనే రెండుసార్లు టెట్ నిర్వహించడంతో పాటు ఒక డిఎస్సి నిర్వహించారు. ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ నిర్వహిస్తామని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. విద్యాశాఖలో అసలు ఖాళీలు ఉండకుండా ఎప్పటికప్పుడు భర్తీ చేపట్టేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. విద్యాశాఖ సీఎం దగ్గర ఉండడంతో ఏ పొరపాటు జరిగినా తీవ్రస్థాయిలో నష్టం వాటిల్లే ఛాన్స్ ఉండడంతో అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాలను పాటిస్తున్నారు. గతంలో చిన్న చిన్న తప్పుల వల్ల విద్యాశాఖపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఈ విద్యా సంవత్సరం అలాంటి తప్పిదాలు జరగకుండా పకడ్బందీగా చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తోంది. ముగిసిన టెట్. ఈ నెల 2వ తేదీ నుండి 20వ తేదీ వరకు టెట్ పరీక్షలను అధికారులు నిర్వహించారు. సోమవారంతో టెట్ పరీక్షలు ముగిశాయి. ప్రతిరోజు కంప్యూటర్ బేస్డ్ విధానంలో 2 సెషన్లలో ఎగ్జామ్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా టెట్కు మొత్తం 2,75,753 అప్లికేషన్లు వచ్చాయి. పేపర్ 1కు 94,327, పేపర్ 2కు 1,81,426 దరఖాస్తులు వచ్చాయి. తెలంగాణలోని 17 జిల్లాలలో 92 పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేసి పకడ్బందీగా పరీక్షలు నిర్వహించారు. పరీక్షలకు హాజరైన వారి సంఖ్య 2,05,278 ఉండగా హాజరు కాని వారి సంఖ్య 70,475గా ఉంది. టెట్ ఎగ్జామ్లో మొత్తంగా 74.44% హాజరు నమోదైనట్లు అధికారులు తెలిపారు. అత్యధికంగా పేపర్ 2లో సోషల్ సైన్స్ పరీక్షకు 75.33% హాజరు నమోదైనట్లు అధికారులు తెలిపారు. అత్యల్పంగా పేపర్ 1కు 73.65% హాజరు నమోదైంది. ప్రాథమిక కీ ఈ నెల 24న విడుదల చేయనున్నారు. అభ్యర్థులు కింద ఇచ్చిన లింక్ ద్వారా ఈ నెల 24 నుంచి 27 వరకు ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలపాలని అధికారులు వెల్లడించారు. నెక్స్ట్ న్యూస్, గురుకుల పీఈటీల సెక్షన్ లిస్ట్ రిలీజ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గురుకులాలలో పీఈటీ పోస్టులకు ప్రొవిజనల్ సెక్షన్ లిస్టును టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. మొత్తం 14 మంది పేర్లతో కూడి జాబితాను లిస్టును వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. రీలింక్విష్మెంట్కు అవకాశం ఇచ్చాక జాబితాను విడుదల చేశారు. ఆయా పోస్టులకు సంబంధించి హైకోర్టులో కేసు పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే. లిస్టును కింద ఇచ్చిన వెబ్సైట్లో చూసుకోవాలని అధికారులు తెలిపారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.